ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మహాదైవ సంకేతం ఏమిటి అంటే, స్నేహితులారా, ఈ సందేశం మీ కంటపడడం యాదృచ్ఛికం కాదు. దీనిలో దాగి ఉన్నది మీ దైవ సందేశం. ఈ క్షణం నుంచే మీ జీవిత మార్పు ప్రారంభమవుతుంది. తులారాశి వారికి ఇది సాధారణ సమయం కాదు, ఇది విధి తిరుగుబాటు సమయం. దేవుడు మీకు చెప్పబోతున్నాడు. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడు మీకు చెప్తున్నాడు, ఇప్పటి వరకు నీ కష్టాలు వృధా కాలేదు. నువ్వు పడిన కన్నీటి ప్రతిబిందువు ఇప్పుడు ఆ సరస్వతి మాత కరుణతో జ్ఞానమై రాముడి ఆశీస్సులతో పుష్పంలా వికసించబోతుంది. మీరు ఎంతకాలం ఎదురు చూసినా ఆ శుభవార్త ఇప్పుడు వాయుపుత్రుడైన ఆ హనుమంతుడి వేగంతో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ వైపు రాబోతుంది. గత నెలలో మీరు నిశ్శబ్దంగా సహించిన బాధ, నిస్సహాయత, నిరీక్షణ ఇవన్నీ ఇప్పుడు ఆ సీతారాముల దైవ సమాధానంగా మారబోతుంది. హనుమంతుడి ఆశీర్వాదం ఈ రోజు మీ జీవిత దిశను పూర్తిగా మార్చేస్తుంది. మీ ప్రయత్నాలు, మీ ఆశలు, మీ ప్రార్థనలు ఇప్పటి నుంచి ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఈ దివ్య సందేశం వినడం వెనక ఒక కారణం ఉంటుంది. మీరు ఎక్కడ కూర్చున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఇప్పుడే కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని మనసు ప్రశాంతంగా ఉంచండి. ఇది కేవలం మాటలు కాదు, ఇది ఒక దివ్య అనుభూతి. మీరు ఈ సందేశం వినడం అనేది దైవ నిర్ణయం. దేవుడు మీకు చెప్తున్నాడు, ఇది నీ సమయం, ఇది నీ మార్పు క్షణం. ఈ రోజు మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలు తులారాశి వారికి ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, భావోద్వేగంగా కొత్తగా ప్రారంభాన్ని సృష్టిస్తున్నాయి. మూడు అనుకోని శుభవార్తలు మీ దారిలో ఉన్నాయి. ఒకటి, మీ మనసు హత్తుకుంటుంది. రెండవది, మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మూడవది, మీ జీవిత దిశనే మార్చేస్తుంది. గతంలో నిలిచిపోయిన అవకాశాలు ఇప్పుడు రామబాణంలా తిరిగి వస్తాయి. ఎక్కడో వెనుకబడిపోయిన కలలు సరస్వతి మాత దయతో మళ్లీ మెలుకులోకి వస్తాయి. ఆంజనేయ స్వామి కటాక్షం ఇప్పుడు మీ చుట్టూ రక్షావలయంలా విస్తరించబోతుంది. ఈ రోజు మీరు అనుభవించబోయేది కేవలం శుభవార్త కాదు, ఒక దైవ సంకేత, విధి మార్పు మొదలైన సంకేతం. మీరు నిశ్శబ్దంగా చేసిన ప్రార్థనలు ఆ రామయ్యకు వినపడ్డాయి. మీరు ఒంటరిగా అనిపించినప్పుడు హనుమంతుడు మీతో నడిచాడు. ఇప్పుడు ఆయన మీకు ఫలితం చూపించబోతున్నాడు. మీ హృదయంలో ఉన్న ఒక్క కోరిక, గతంలో సాధ్యం కాలేదు అనుకున్న స్వప్నం ఇప్పుడు దైవ సాకారంతో సాకారం అవబోతుంది. మీరు ఈ సందేశం వింటున్నంత కాలం మీ మనసు ప్రశాంతంగా ఉంచండి. శ్రీరాముడు ఈ మాటల ద్వారా మీతో మాట్లాడబోతున్నారు. ప్రతి పదం ఒక దివ్య శబ్దంగా, ప్రతి వాక్యం ఒక ఆశీర్వాదంగా మారబోతుంది. మీరు ఎక్కడ ఉన్నా ఒకసారి వినండి, ఎందుకంటే దేవుడు తన సంకేతం మీకు పంపాడు. మీరు దీన్ని స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీ జీవితంలో దైవశక్తి ప్రవేశిస్తుంది. ఇది మీకు చేరిందంటే అదృష్టం ద్వారం మీ ముందు తెరుచుకోబోతుంది. దైవం ఈ క్షణంలో మీతో సంభాషిస్తున్నారు. మీ జీవితంలో మార్పు రావాలంటే ఇదే సంకేతం. ఎందుకంటే ఇక్కడ చెప్పేది కేవలం జ్యోతిష్యమే కాదు, హండ్రెడ్ పర్సెంట్ అత్యంత నిజం. ఇది దేవుడు చెప్పిన దారి. మరి స్నేహితులారా, ఈ సందేశాన్ని స్కిప్ చేయకండి, ఎందుకంటే ఆంజనేయ స్వామి ఎల్లప్పుడూ అర్థం లేని పనులు చేయడు.
మీరు ఈ క్షణంలో ఇక్కడ ఉన్నారంటే దేవుడు మీకు కొత్త దారి చూపాలనే ఉద్దేశంతోనే. మీ కష్టాలు చివర్లో ఒక వెలుగు ఉంది. ఆ వెలుగుకి దారి చూపేది ఈ దివ్య సందేశం. గమనించండి. దేవుడు ఆలస్యంగా ఇస్తాడు, కానీ తప్పకుండా ఇస్తాడు. ఈ మాటలు వినడం ప్రారంభమైన క్షణం నుంచే మీ అదృష్టం మెల్లగా మలుపు తిరుగుతుంది. అందుకే కళ్ళు మూసుకొని ఇలా చెప్పండి, ఓం శ్రీ రామాయ నమః, ఓం హనుమతియే నమః. ఇప్పుడు మీరు ఆ దైవ శక్తిని అనుభవిస్తారు. ఈ రోజు మీరు చూడబోయే ఈ శుభ సంఘటన దేవుడు మీ కోసం ముందే సిద్ధం చేసిన ఫలితాలు. మరి స్నేహితులారా, ఎవరైతే హనుమంతుడు నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా జై హనుమాన్, జై శ్రీరామ్, జై సరస్వతి మాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అప్పుడు చూస్తారు భగవంతుడి కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎలా ఉంటాయో. మరి స్నేహితులారా, మనిషి జీవితంలో కొన్ని దశలు ఉంటాయి. ఎంత కష్టపడినా, ఎంత ప్రయత్నించినా ఫలితం ఆలస్యం అవుతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల మీ జీవితంలో మూడు శుభవార్తలు సంభవించబోతున్నాయి. మొదటిది, మీరు ఎంతకాలం ఎదురు చూస్తున్న ఒక విషయం, అది పని కావచ్చు, సంబంధం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు. ఇప్పుడు దానికి ముగింపు వస్తుంది. రెండవది, మీరు ఊహించని వ్యక్తి నుండి సహాయం లభిస్తుంది. మూడవది, మీ మనసులో నెలలుగా ఉన్న ఆందోళనకు ఒక ప్రశాంతత పరిష్కారం వస్తుంది. ఈ మార్పులు ఒక రోజులో జరగవు, కానీ ఈ రోజు ఆ దిశలో మొదటి సంకేతాలు స్పష్టంగా కనబడతాయి. ఉదయం లేవగానే మీ మనసులో ఉత్సాహం పెరుగుతుంది. ఏదో మానసిక బరువు తగ్గినట్లుగా అనిపిస్తుంది. ఇది హనుమంతుడి కటాక్షం ప్రారంభం. నిన్నటి వరకు మీకు వచ్చిన నిరాశలు, తిరస్కారాలు, అవమానాలు ఇవన్నీ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ గౌరవానికి మారబోతున్నాయి. మీరు వెనకబడినట్లుగా అనిపించిన చోట ఇప్పుడు మీరు ముందుంటారు. ఇది దైవ నిర్ణయం. ఈ అనుకోని ఆశీర్వాదాలు ఎక్కడి నుంచి వస్తాయో మీకు అర్థం కాకపోవచ్చు, కానీ అవి వస్తున్నాయని మీ హృదయం చెప్తుంది. కర్మ ఫలితాలు. తులారాశి వారు గత కాలంలో చాలా కృషి చేశారు, కానీ ఆ కృషికి తక్షణ ఫలితం రాలేదు. ఇప్పుడు ఆ కర్మ ఫలితాలు ఈ రోజు నెమ్మదిగా కనిపించబోతున్నాయి. గతంలో మీరు చేసిన ఒక మంచి పని, ఒక మంచి మాట లేదా ఎవరికైనా సహాయం చేసిన సమయం ఇప్పుడు దాని ఫలితం మీ జీవితంలో ఒక శుభమార్పుగా వస్తుంది. మీరు ఎప్పుడు ఎందుకు నాకు మాత్రమే ఇలాగా అవుతుంది అని అనుకున్నప్పుడు ఆంజనేయ స్వామి మౌనంగా మీ కర్మ పుస్తకాన్ని రాసుకున్నాడు. ఇప్పుడు ఆ పుస్తకం నుండి శుభ పేజీ తెరవబోతున్నాడు. దేవుడు ఇప్పుడు మర్చిపోడు. మీరు ఎప్పుడు ఒకరిని కన్నీటి నుండి బయట పెట్టారో అదే విధంగా ఇప్పుడు దేవుడు మీ కన్నీటికి కారణాన్ని తొలగించబోతున్నాడు. మీరు గతంలో ఎవరైనా క్షమించారంటే ఈ రోజు మీకు కూడా క్షమించే శక్తి వస్తుంది. మీరు ఎవరికి సహాయం చేస్తారో ఇప్పుడు వారు లేదా వేరొక రూపంలో దైవం మీకు తిరిగి సహాయం చేస్తాడు. కర్మ అనేది విత్తనం లాంటిది. విత్తినప్పుడు ఫలితం వెంటనే రాదు, కానీ ఇప్పుడు మీరు నాటిన మంచి కర్మ విత్తనాలు మొలకెత్తుతున్న సమయం. ఆంజనేయుడు మీ కర్మ పుస్తకంలో శుభ పేజీ తెరుస్తున్నాడు. ఉద్యోగ ప్రగతి. ఉద్యోగంలో ఉన్న తులారాశి వారు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ప్రత్యేక శ్రద్ధ చూపాలి. ఎందుకంటే మీ ప్రతిభను గమనించే సమయం కూడా ఇదే. ఇప్పటి వరకు మీరు చేసిన కృషి, మీరు చూపిన కట్టుబాటు ఇవన్నీ ఇప్పుడు ఫలితాన్నిస్తాయి. మీ పై స్థాయి అధికారులు మీ పనితీరు గురించి గమనిస్తారు. మీలో ఒక కొత్త నాయకత్వ గుణం బయటపడుతుంది. మీరు మాట్లాడే మాటకు విలువ పెరుగుతుంది. సరస్వతి మాత మీ నాలుకపై నిలిచి యుక్తిని ప్రసాదిస్తుంది. మీరు సూచించిన ఆలోచనలకు ప్రాధాన్యత లభిస్తుంది.
ఈ రోజు మీకు కొత్త బాధ్యతలు రావచ్చు. మొదట భయం కలిగినప్పటికీ ఆ బాధ్యతే మీ ఎదుగుదలకు దారి తీస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఇది ఒక కీలక సమయం. ఒక కొత్త ఒప్పందం లేదా కొత్త భాగస్వామ్యం మీ వ్యాపారానికి కొత్త దిశ ఇస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి, కానీ ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఈ రోజు మీకు ఉన్న అదృష్టం బలంగా ఉంది. ఒక మాట గుర్తుంచుకోండి, ఈ రోజు మీరు చేసే పని వచ్చే మూడు నెలలకు ఫలితం ఇస్తుంది. కాబట్టి ప్రతి అవకాశాన్ని గౌరవించండి. ఆర్థిక లాభాలు. ఆర్థికంగా ఈ రోజు తులారాశి వారికి చైతన్యం వస్తుంది. గతంలో నిలిచిపోయిన డబ్బు వస్తుంది. ఎవరైనా ఇచ్చిన వాగ్దానం ఇప్పుడు నెరవేరుతుంది. ఆకస్మిక ధన ప్రవాహం సంభవించే అవకాశం ఉంది. ఒకరికి చేసిన సహాయం ఇప్పుడు లాభంగా మారుతుంది. పెట్టుబడులు చేసిన వారికి లాభ సూచనలున్నాయి. కొత్త ఆర్థిక ఒప్పందాలు కుదురుతాయి. మీరు చాలా కాలంగా ఒక ఆర్థిక సమస్యతో బాధపడుతూ ఉంటే ఇప్పుడు దానికి పరిష్కారం కనబడుతుంది. డబ్బు ప్రవాహం పెరగడమే కాకుండా ఆర్థిక స్థిరత్వం కూడా లభిస్తుంది. ఇది రామ కటాక్ష ఫలితం. ఎందుకంటే మీరు నీతివంతంగా సంపాదించాలనే ఆలోచనతో ఉన్నారు. ఈ దయకర సత్యం ఇప్పుడు మీకు ఆర్థిక ఆశీర్వాదాలు వస్తాయి. ఒక చిన్న సూచన, ఈ రోజు మీ వద్ద వచ్చిన లాభం మొత్తం ఖర్చు చేయకండి. కొంత భాగం దానంగా ఉపయోగించండి. ఎందుకంటే ఆ దానం మళ్ళీ గుణపరంగా మీకు తిరిగి వస్తుంది. మరి స్నేహితులారా, దివ్య రక్షణ అనేది కనిపించని బలం. హనుమంతుడు తన భక్తులను ఎలా కాపాడతాడో మనం చూడలేము, కానీ అనుభవించవచ్చు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీరు అనుభవించబోయేది అదే. మీ చుట్టూ ఒక దివ్య శక్తి వలయం ఏర్పడుతుంది. మీరు ఎదుర్కొంటున్న చిన్న విఘ్నాలు ఒక్కొక్కటిగా తొలగిపోయి ముందుగా మీకు అనుకున్న భయాలు ఇప్పుడు తగ్గుతాయి. మీరు నడుస్తున్న మార్గం సురక్షితంగా ఉంటుంది. మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించకపోతే అది విజయవంతమవుతుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామి మీ ముందుగా వెళ్లి ఆ మార్గాన్ని శుభ్రం చేస్తాడు. దైవ రక్షణలో ఉన్నప్పుడు మనిషి భయపడని అవసరం లేదు. మీ చుట్టూ కనిపించని కవచం ఉంది. మీరు ఒక అడుగు వేస్తే దైవం రెండు అడుగులు ముందుకు వేస్తాడు. ఈ రోజు రాముడు నీకు చెప్తున్న ఒకే ఒక్క మాట, నువ్వు ఒంటరిగా లేవు, నేను నీతోనే ఉన్నాను. కానీ గత కాలంలో తులారాశి వారికి ఈ అంశంలో కొన్ని గందరగోళాలు చోటు చేసుకున్నాయి. అపార్థాలు, చిన్న చిన్న గొడవలు, హృదయ బాధలు ఇవన్నీ మనసులో భారం నిలిచిపోయాయి. ఈ రోజు ఆ బంధాలలో దైవ స్పర్శ చోటు చేసుకుంటుంది. పాత అపార్థాలు తొలగిపోయి మీరు ఎవరినైనా క్షమించాలనుకున్న మాట రాలేదంటే ఇప్పుడు ఆ మాట సులభంగా వస్తుంది. మీ హృదయం మృదువవుతుంది. ఈ సమయం పాత స్నేహితుల పునరాగమనం జరగవచ్చు. ఒకసారి దూరమైన వ్యక్తి మళ్లీ సంప్రదించవచ్చు. ఇది దైవ సూచన, శాంతి సంకేతం. దాంపత్య జీవితంలో కూడా చిన్న సమస్యలు ఉన్న వారికి ఇది పునరుద్ధరణ సమయం. మీరు మీ జీవిత భాగస్వామితో గడిపే ప్రతి క్షణం కొత్త అర్థం పొందుతుంది. ఒక చిన్న చర్చ కూడా ప్రేమగా మారుతుంది. మీరు అర్థం చేసుకోవడమే కాకుండా అర్థం అవ్వడం ప్రారంభమవుతుంది. సంబంధ బలపాటు అంటే కేవలం ప్రేమ కాదు, అది సహనం, వినయం, విశ్వాసం. ఆంజనేయ స్వామి మీలో ఈ మూడు గుణాలను పెంచుతాడు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీరు అనుభవించే ఈ మార్పు మీ హృదయాన్ని తేలికపరుస్తుంది. మీరు ఎంత కాలంగా దూరంగా ఉన్నారో ఇప్పుడు అంతగా దగ్గరవుతారు. మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా మీకోసం ఎదురు చూస్తారు. ఈ సమయంలో జరిగే ఒక సంభాషణ ఆ బంధానికి కొత్త జీవం ఇస్తుంది. మరి ఆరోగ్య శాంతి. తులారాశి వారి రోజున ఆరోగ్యపరంగా సాత్వాన పొందుతారు. గతంలో మీరు అనుభవించిన మానసిక ఒత్తిడి, నిద్రలేమి, ఆందోళన ఇవన్నీ ఇప్పుడు తగ్గుముఖం పడతాయి. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీరు మీ శరీరాన్ని, మనసును సమతుల్యంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో మీరు శాంతిని పొందుతారు. మానసికంగా ఆరోగ్యం అనేది శరీర ఆరోగ్యానికి మూలం. ఈ రోజు మీరు గమనిస్తారు, మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు శరీరం కూడా తేలికగా ఉంటుంది. మీరు ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న ఆధ్యాత్మిక సాధన లేదా యోగా ఇప్పుడు ప్రారంభించడానికి సరైన సమయం. పాత వ్యాధులు క్రమంగా తగ్గుతాయి. కొందరికి అనుకోని ఆరోగ్య రిపోర్టులు శుభవార్తలుగా వస్తాయి. మీలో నమ్మకం పెరుగుతుంది. ప్రభాత వేళల్లో రామనామ స్మరణ చేస్తే మీ శరీర శక్తి సమతుల్యమవుతుంది. ఈ రోజు మీరు చేసే ప్రతి ప్రార్థనలో శాంతి ఉంటుంది. ఆ శాంతి ఆరోగ్యంగా రూపాంతరం చెందుతుంది. మీ శరీరాన్ని ప్రేమించండి, దాన్ని విశ్రాంతి ఇవ్వండి. దైవం నీలోని జీవశక్తిని మళ్లీ మేల్కొలుపుతాడు. తులారాశి వారికి ఈ రోజు కుటుంబంలో ఆనందం మళ్లీ వెలసపోతుంది. గతంలో ఏర్పడిన దూరాలు, చిన్న చిన్న విభేదాలు రాబోయే ఇరవై నాలుగు గంటలు తగ్గుతాయి. ఇంట్లో శుభ సూచనలు వినబడే అవకాశం ఉంది. కొందరికి కొత్త సభ్యుడి ప్రవేశం, కొందరికి పెళ్లి నిర్ణయం, కొందరికి సంతాన సంతోషం. మీరు ఎప్పటి నుంచో అనుకున్న కుటుంబ సమైక్యత ఇప్పుడు నిజమవుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాట ఇంటి వాతావరణాన్ని స్నేహపూర్వకంగా మార్చుకుంటుంది. పెద్దవాళ్ల ఆశీస్సులు లభిస్తాయి. చిన్నవాళ్ల ప్రేమ పెరుగుతుంది. మీరు కుటుంబంలో కేంద్రంగా పాత్రగా మారుతారు. కొంతకాలంగా మీలో ఒక శూన్యత ఉంది. ఎవరు అర్థం చేసుకోవడం లేదనే భావన, కానీ ఈ రోజు ఆ భావన పూర్తిగా తుడిచిపెట్టబోతుంది. మీరు ఎంతగా ప్రేమను పంచుకుంటారో అంతగా తిరిగి పొందుతారు. సీతారాముల ఆశీర్వాదంతో కుటుంబ సమైక్యత, సంతోషాలు, నవ్వులు తిరిగి వస్తాయి. మీరు గమనిస్తారు, మీ ఇంట్లో గాలిలోని శాంతి ఉంటుంది. ఎప్పుడైనా మనసు స్థిరంగా ఉన్నప్పుడు మన నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. తులారాశి వారు గతంలో భావోద్వేగంగా కొంత కలతతో ఉన్నారు. నిరాశ, ఆవేదన, అస్థిరత ఇవన్నీ మనసులో అలజడి కలిగిస్తాయి. ఈ రోజు ఆ మనసు ప్రశాంతమవుతుంది. మీరు అనుభవించబోతున్నది ఒక దివ్య సమతుల్యత. రాముడు మీ మనసును తేలికగా మార్చుతాడు. మీరు ఎప్పటి నుంచో వెతుకుతున్న ఆ ప్రశాంతత ఇప్పుడు దొరుకుతుంది. చిన్న విషయాలకు కలత చెందకుండా పెద్ద దృక్పథంతో చూడడం మొదలవుతుంది. భావోద్వేగంగా సమతుల్యత అంటే దుఃఖం లేకపోవడం కాదు, మధ్యలో కూడా ప్రశాంతంగా ఉండగల శక్తి. ఈ రోజు ఆ శక్తి నీలో పుట్టబోతుంది. మీరు ఒకప్పుడు నిన్ను బాధ పెట్టిన విషయాలను ఇప్పుడు క్షమించే స్థాయికి చేరుకుంటాయి. మనసులో ఉన్న బరువు తగ్గిపోతుంది. అది హనుమంతుడి కటాక్షం. ఈ సమయం ధ్యానం, మంత్రజపం చేయడానికి అత్యుత్తమం. ప్రతిసారి మీరు జై శ్రీరామ్ అని పలికినప్పుడు మీ మనసు ఒక మెట్టు పైకెక్కుతుంది. దైవం నీలోని ఆత్మస్థైర్యాన్ని పెంచుతాడు. ఇప్పుడు మీరు ఎదుర్కొనే ప్రతి అవకాశాన్ని సమతుల్యంగా, ప్రశాంతంగా స్వీకరించగలరు. తులారాశి వారికి ఆధ్యాత్మిక మార్పు ప్రారంభమవుతుంది. మీరు భౌతిక విషయాల కంటే లోతైన ప్రశ్నలపై ఆలోచించడం మొదలు పెడతారు. నేనెందుకు పుట్టాను, నా లక్ష్యం ఏమిటి అనే ప్రశ్నలు మీలో తారసపడతాయి. ఈ ప్రశ్నలు కలత కలిగించడానికి కాదు, మేల్కొలుపు కలిగించడానికి వస్తాయి. సరస్వతి మాత ఈ సమయాన నీలోని ఆత్మ జ్ఞానాన్ని మేల్కొలుపుతాడు. ధ్యాన సమయంలో కొంత అనుభూతులు రావచ్చు. మీ చుట్టూ ఒక శాంతి, ఒక వెలుగు, ఒక దివ్య అనుభూతి ఏర్పడుతుంది. మీరు కలలో శ్రీరాముడి రూపాన్ని లేదా ఏదైనా దివ్య సంకేతాన్ని చూడవచ్చు. అది యాదృచ్ఛికం కాదు, అది మీ ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న సంకేతం. మీరు చేసే పూజ, ప్రార్థన, జపం ఇవి ముందు కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. మీరు రామధ్యానం చేస్తే మీలోని చింత, భయం, అస్థిరత నశిస్తుంది. ఆధ్యాత్మిక మేల్కొల్పు అంటే ప్రపంచం నుంచి దూరం అవడం కాదు, అది ప్రపంచాన్ని మరింత ప్రేమతో చూడగల శక్తిని పొందడం. మీరు ఈ దశలో అడుగు పెడుతున్నారు. ఇప్పుడు మీరు గమనిస్తారు, జీవితంలో జరిగే ప్రతి సంఘటన వెనుక ఒక అర్థం ఉంది. ఎవరో మీకు చెడ్డగా మాట్లాడినా అది కూడా మీ సహనం పెంచడానికి వచ్చిన పాఠమే. ఈ రోజు మీరు ఒకసారి కనీసం తులసి దళాలతో శ్రీరాముడికి ఆరాధించండి. మంత్రజపం చేస్తూ మీ హృదయాన్ని నిశ్శబ్దంగా ఉంచండి. మీరు గమనిస్తారు, దైవశక్తి నీలో ప్రవహిస్తుంది. ఈ ఆధ్యాత్మిక మేలుకొల్పు మీ జీవితానికి కొత్త దిశ చూపిస్తుంది. మీలోని భయం, అవమానం, నిరాశ ఇవన్నీ కరిగిపోతాయి. గతంలో మీ కృషి గుర్తింపబడలేదనే బాధలో ఉన్నవారు ఇప్పుడు ప్రశంసలను పొందుతారు. మీ ప్రతిభ, మీ నిబద్ధత, మీ సామర్థ్యం ఇప్పుడు ఇతరుల దృష్టికి వస్తుంది. మీరు ఎంత శ్రమ పడ్డారో దానికి ఇప్పుడు ఫలితం దొరుకుతుంది. కొత్త అవకాశాలు ఎప్పుడు బయట నుంచి రావు, కొన్నిసార్లు మనలోనే పుడతాయి. ఈ రోజు మీరు కొత్త ఆలోచన, కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త దారిని కనుగొంటారు. అది చిన్నదైనా సరే ఆలోచనే మీ భవిష్యత్తు విజయానికి బీజమవుతుంది. విద్యార్థుల కోసం కూడా ఇది ఒక బలమైన సమయం. సరస్వతి మాత దయతో పరీక్షలు, ఇంటర్వ్యూలు, ఎంపికలు వీటిలో శుభ పరిణామాలు సంభవిస్తాయి. మీరు ఎప్పటి నుంచో కలగంటున్న ఆ కొత్త అవకాశం ఇప్పుడు దైవ అనుమతితో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు అందుబాటులోకి వస్తుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, కొత్త అవకాశం వచ్చినప్పుడు దాన్ని స్వీకరించే ధైర్యం అవసరం. భయం వస్తుంది, అనుమానం వస్తుంది, కానీ దాన్ని దాటే శక్తి మీలో ఉంది. ఈ రోజు ప్రారంభమయ్యే కొత్త అవకాశం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. గతంలో మీరు వేసిన ప్రతి ప్రయత్నం ఇప్పుడు ఫలితం ఇస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఆశిస్తున్న ఆ స్థిరత్వం ఇప్పుడు మీకు దక్కబోతుంది. వాణిజ్య రంగాల్లో ఉన్న వారికి లాభాలు పెరుగుతాయి. పెట్టుబడులపై వచ్చిన ఫలితాలు ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. మీరు కొత్త ఆర్థిక ప్రణాళిక రూపొందిస్తే అవి విజయవంతమవుతాయి. గతంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఈ రోజు ఒక ఊపిరి పీల్చుకోగలరు. ఎక్కడో నిలిచిపోయిన డబ్బు వస్తుంది. ఒకరికి చేసిన సహాయం తిరిగి వస్తుంది. ఆర్థిక స్థితి స్థిరపడుతుంది. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. వ్యయ నియంత్రణలో పాటు దానం కూడా చేయండి. ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో మీరు సంపాదించిన దాన్ని ఒక భాగం దైవారాధనకు ఉపయోగిస్తే ఆ దానం మళ్ళీ మీకు శుభరూపంలో తిరిగి వస్తుంది. ఇది కేవలం డబ్బు పెరగడం మాత్రమే కాదు, ఆర్థిక ధైర్యం పెరగడం కూడా. దైవం మీకు చెప్తున్నాడు, మీ కృషి నీ సంపద, నీ నిజాయితీ నీ లాభం. దేవతల సంకేతాలు ఈ రోజు తులారాశి వారి దైవ సంకేతాలను బలంగా అనుభవిస్తారు. ప్రతి వ్యక్తికి దేవుడు సందేశాలు ఇస్తాడు, కానీ వాటిని గుర్తించే శ్రద్ధ ఉండాలి. ఈ రోజు మీరు జాగ్రత్తగా గమనించాలి. దైవం మీకు ఒక కొత్త దిశను చూపించబోతున్నాడు. మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ దారిలో వెళ్లాలో మీరు అర్థం చేసుకుంటారు. ఇది మీ అంతరాత్మ ద్వారా వచ్చే మార్గదర్శనం. దైవ సంకేతాలు కనిపించినప్పుడు వాటిని నిర్లక్ష్యం చేయవద్దు. అవి ఒక మార్గదర్శకం, ఒక రక్షణ. మీకు భయం వచ్చినప్పుడు, మీరు ఒంటరిగా అనిపించినప్పుడు ఆ సంకేతాలు మీకు శాంతినిస్తాయి. ఈ రోజు మీకు వచ్చిన ఆలోచనలో ఒకటి భవిష్యత్తులో మీ విజయదారిని చూపిస్తుంది. మీరు ఎప్పటి నుంచో చేయాలనుకున్న ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మీరు రచయిత అయితే కొత్త కథ, వ్యాపారి అయితే కొత్త ప్రణాళిక, ఇవన్నీ ఇప్పుడు ఫలించబోతున్నాయి. ఈ సమయం మీ ప్రతిభను ప్రపంచానికి చూపించే సమయం. మీలో ఉన్న సృజనాత్మక శక్తి ఇతరులకు ప్రేరణవుతుంది. మీరు చేసేదాన్ని కేవలం పని అని కాదు, ఒక పూజ అని భావించండి. అప్పుడే ఆ ఫలితం దైవ ఫలితంగా మారుతుంది. కొన్నిసార్లు మనసులో ఉన్న సృజనాత్మకతను మనమే అడ్డుకుంటాం. ఈ రోజు ఆ అడ్డంకులు తొలగిపోతాయి. విధి మార్పు తులారాశి వారికి ఇది అత్యంత కీలకమైన అంశం. ప్రతి వ్యక్తి జీవితంలో ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో విధి తన దిశను మార్చుకుంటుంది. ఈ రోజు అదే జరుగుతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు, ఆటంకాలు, నిరాశలు ఇవన్నీ ఒక కారణం కోసం జరిగాయి. అవి ఇప్పుడు మీకు కొత్త శక్తిని, కొత్త జ్ఞానం ఇచ్చాయి. రాముడు ఆ అనుభవాలను మీ విజయానికి పునాది చేస్తున్నాడు. విధి మార్పు అనేది ఒక రోజుల్లో జరగదు, అది నిశ్శబ్దంగా ప్రారంభమవుతుంది. ఈ రోజు మీరు గమనిస్తారు, మీ చుట్టూ పరిస్థితులు మారుతున్నాయి. మీరు ఆశించని చోట సహాయం వస్తుంది. మీరు నమ్మని వ్యక్తి కూడా మీకు ప్రోత్సహిస్తారు. ఇది దైవం చేతిలో రాసిన విధి తిరుగుబాటు. మీరు ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలు ఫలించకపోయినా ఇప్పుడు ఫలితాలు సమయం. మీ ప్రయత్నాలు దివ్య కటాక్షంతో ముడిపడిపోతున్నాయి. ఈ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఆ అధ్యాయం మీరు స్వయంగా రాసుకునే విధంగా ఉంటుంది. విధి మార్పు అంటే గతం మాయం కావడం కాదు, గతం అర్థం కావడం. మీరు ఎప్పటి నుంచో ఎందుకు బాధపడుతున్నారో ఇప్పుడు అర్థమవుతుంది. మీరు అనుభవించిన ప్రతి బాధ మీ విజయానికి నేల వేస్తుంది. రాముడు ఇప్పుడు మీకు ఒక కొత్త గమ్యం చూపిస్తున్నాడు. అది సులభమైనది కాదు, కానీ దైవ సహకారంతో సాధ్యమయ్యింది. మీరు ఆ దారిలో నడిస్తే మీ విధి మీ వెనక నడుస్తుంది. మరియు తులారాశి వారికి ఈ రోజున గ్రహస్థితులు అత్యంత అనుకూలంగా ఉన్నాయి. గతంలో గ్రహస్థితి కారణంగా ఆలస్యమైన పనులు రాబోయే ఇరవై నాలుగు గంటలు సాకారమవుతాయి. మీకు శ్రేయస్సు, అందం, సమతుల్యత లభిస్తాయి. ఇది కేవలం రూప సౌందర్యం కాదు, మీ చుట్టూ ఉన్న పరిసరాలను సమతుల్యనం చేసే శక్తి. మీరు చేసే పని, మీరు మాట్లాడే మాటలు, మీరు కలిసే వ్యక్తులు ఇవన్నీ ఈ రోజు ఒక ప్రత్యేక ఆకర్షణ కలిగిస్తాయి. మీరు ఎవరిని అనుసరించకుండా మీ సొంత దారిలో నడవగల ధైర్యం పొందుతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు గతంలో భావోద్వేగంగా తగిలిన బాధలను మర్చిపోయి ఇప్పుడు కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఈ రోజు ఉన్న గ్రహస్థితి వలన మీరు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులు మెల్లగా తొలగిపోతాయి. మీరు మీపై, మీ సామర్థ్యంపై నమ్మకం పెంచుకుంటారు. ఇది ఒక దివ్య సమయం అని గుర్తుంచుకోండి. గ్రహాలు మీకు సహకరిస్తున్నప్పుడు మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలితాన్ని ఇస్తుంది. మీ కృషి మరియు దైవ కటాక్షం కలిస్తే విజయం తప్పదు. ప్రశాంతమైన మనసు తులారాశి వారు ఈ రోజు ఒక అంతరంగ శాంతి అనుభవిస్తారు. గత కాలంలో మీరు అనుభవించిన ఆందోళన, ఒత్తిడి, అస్థిరత ఇప్పుడు మెల్లగా తగ్గిపోతుంది. ఈ రోజు మీరు గమనిస్తారు, మీరు ఇతరులను నిందించడం, గతం గురించి ఆలోచించడం, మీ ప్రస్తుత క్షణాల్లో జీవించడం ప్రారంభిస్తారు. ప్రశాంతమైన మనసు ఉన్నప్పుడు నిర్ణయాలు సరైనవిగా మారతాయి. మీరు ఎవరితో ఎలా వ్యవహరించాలో, ఏ దారిలో వెళ్లాలో స్పష్టంగా తెలుసుకుంటారు. మీకు బాధ కలిగించిన వాళ్లకు క్షమించే శక్తి వస్తుంది. మీరు మీలో ఉన్న కోపాన్ని విడిచిపెడతారు. ఆ ఖాళీని దైవ ఆశీర్వాదం నింపుతుంది. ఈ రోజు మీకు కలిగి ఆ అంతరంగ శాంతి జీవితంలో దీర్ఘకాలిక మార్పుకు దారి చూపిస్తుంది. ఎందుకంటే శాంతి ఉన్న మనసే నిజమైన విజయం ప్రారంభం. మరి తులారాశి వారికి గౌరవ ప్రాప్తి, గుర్తింపు, సమాజంలో ప్రతిష్ట పెరుగుతుంది. మీరు చేసిన పని ఇప్పటి వరకు గుర్తించబడకపోయినా ఇప్పుడు అది ప్రశంసల వర్షం పొందుతుంది. మీరు నిశ్శబ్దంగా చేసిన సేవలు, కృషి, శ్రమ ఇవన్నీ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఫలితాన్ని ఇస్తాయి.
ఈ గౌరవం మీ జీవితంలో ఒక కొత్త దారిని తెరిపిస్తుంది. మీరు మరింత బాధ్యతతో, మరింత కృతజ్ఞతతో ముందుకు సాగుతారు. గౌరవం అనేది దేవుడు ఇచ్చే పరీక్ష కూడా. దాన్ని నిలబెట్టుకోవడం మీ చేతిలోనే ఉంటుంది. ఈ రోజు మీరు తెలుసుకుంటారు, గౌరవం కోసం పరిగెట్టడం అవసరం లేదు. మీరు నిజాయితీగా పనిచేస్తే భగవంతుడు స్వయంగా గౌరవాన్ని మీ తలలో ఉంచుతాడు. మరి స్నేహితులారా, కొన్ని సందర్భాల్లో మనం దేవుడిపై నమ్మకం కోల్పోతాము. ఎందుకంటే మనం కోరుకున్నది జరగదు, మనం ప్రార్థించిన సమాధానం ఆలస్యమవుతుంది. కానీ తులారాశి వారికి ఈ రోజు దైవ విశ్వాసం తిరిగి పుట్టబోతుంది. గతంలో మీరు ప్రార్థించినప్పుడు సమాధానం రాలేదనిపించి నిరుత్సాహపడ్డారు. కానీ ఇప్పుడు ఆ సమాధానం ఆలస్యంగా వస్తుందేమో కానీ రాకుండా లేదు అని గ్రహిస్తారు. దైవం ఎప్పుడు మనకు సమాధానంగా ఇస్తాడు, కానీ తన సమయానుసారం. ఈ రోజు మీరు చూసే సంఘటనలు, ఎదురయ్యే వ్యక్తులు లేదా జరగబోయే శుభవార్త ఇవన్నీ దేవుడు ఉన్నాడని మళ్లీ నిరూపిస్తాయి. మీ మనసులో ఒక దివ్య విశ్వాసం మళ్లీ వెలుగు. మీరు అనుకుంటారు, ఇంతకాలం నేను ఒంటరిగా లేను, దేవుడు నన్ను ఎప్పుడు గమనిస్తున్నాడా అని. ఈ విశ్వాసం మీ జీవితంలో మహత్తర మార్పు కారణమవుతుంది. మీరు ఆధ్యాత్మికంగా బలంగా అవుతారు, భయాలు తగ్గుతాయి, ఆశ పెరుగుతుంది. ప్రతి ఉదయం మీరు భగవంతుని స్మరిస్తే మీలో ఉన్న విశ్వాసం మరింత బలపడుతుంది. విశ్వాసం ఉన్న చోటే విజయం ఉంటుంది. ఈ రోజు మీ మనసులో తిరిగి వెళ్లే ఆ నమ్మకం భవిష్యత్తులో మీకు దారి చూపే దీపంలో ఉంటుంది. మరియు తులారాశి వారికి ఈ రోజు చివరి అంశం విజయ సూచనలు. మీరు చేసిన ప్రతి ప్రయత్నం, మీరు ఎదుర్కొన్న ప్రతి ఆటంకం ఇప్పుడు విజయానికి మార్గం తెరుస్తుంది. మీరు ఎన్నిసార్లు విఫలమైనా ఆ రోజు ఆ ప్రయత్నాలకు ఫలితం కనబడుతుంది. మీరు గమనిస్తారు, అడ్డంకులు స్వయంగా తొలగిపోతున్నాయి. మీ దారిలో ఉన్నవారు సహకరించడం ప్రారంభిస్తారు. ఇది ఆంజనేయ స్వామి ఆశీర్వాదం. గుర్తుంచుకోండి, విజయం కేవలం గమ్యం కాదు, అది ప్రయాణం. ఈ ప్రయాణంలో మీరు పొందిన అనుభవాలు, సహనం, కృతజ్ఞత ఇవే మీ విజయానికి అసలు ఫలితం. దైవం ఈ రోజు మీకు ఒక సంకేతం ఇస్తున్నాడు. అది చిన్నదైనా దానిలో పెద్ద అర్థం ఉంటుంది. ఒక శుభవార్త, ఒక సంతోషకర సంఘటన లేక ఒక ఆకస్మిక అవకాశం, ఇవన్నీ విజయ సూచనలే. మీరు ఈ సంకేతాలను గుర్తిస్తే మీరు అనుకుంటారు, దైవం మీతో ఉంది, విజయం మీ వెంటే ఉంది. ప్రతి ఆటంకం చివర్లో ఒక శుభదినం ఉంటుంది. ప్రతి కన్నీటి వెనుక ఒక నవ్వు దాగి ఉంటుంది. ప్రతి పరీక్ష వెనుక ఒక బహుమతి ఉంటుంది. ఈ రోజు మీరు ఆ బహుమతిని పొందుతున్నారు. తులారాశి వారికి ఈ రోజు దేవుడు చెప్పిన సందేశం స్పష్టంగా ఉంది. ఇప్పటి వరకు నీ కష్టాలు నీకు పరీక్ష, ఇప్పటి నుంచి నీ జీవితమే నీ ఫలితం. మీరు అనుభవించిన ప్రతి బాధకు ఇప్పుడు కారణమవుతుంది. గుర్తుంచుకోండి, దైవం ఇప్పుడు ఆలస్యం చేస్తాడు, కానీ న్యాయం మాత్రం తప్పకుండా చేస్తాడు. ఈ రోజు మీరు చూడబోయే మార్పులు యాదృచ్ఛికం కావు. ఇవి దేవుడు రాసిన కొత్త అధ్యాయం ఆరంభం. మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. హనుమంతుడు మీ మార్గంలోని ప్రతి విఘ్నాన్ని తొలగించి మీ ముందు విజయద్వారం తెరబోతున్నాడు. ఏదో ఒక చోట మీరు ఎదురు చూస్తున్న ఆ శుభవార్త సిద్ధంగా ఉంది. మీరు దీన్ని చివరి వరకు విన్నారు అంటే మీ ఆత్మ దైవశక్తిని గుర్తించిందని. ఇప్పుడు ఆ శక్తి మీతోనే ఉంటుంది. మరి ప్రతి ఉదయం కేవలం ఒకసారి మంత్రాన్ని జపించండి. ఓం శ్రీరామాయ నమః, ఓం హనుమతియే నమః. మీ జీవితంలోని అడ్డంకులు కరిగిపోతాయి. మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా రాముడు చెప్తున్నాడు, నువ్వు ప్రయత్నం ఆపవద్దు, నీ దారి నేను వెలిగిస్తాను. ఇక్కడ చెప్పబడింది కేవలం భవిష్యద్ధ్వని మాత్రమే కాదు, ఇది దేవుడు చెప్పిన దారి చూపే మాట. ఎందుకంటే దైవ జ్ఞానం ఎప్పుడు పంచితేనే పెరుగుతుంది. మీ కర్మలు శుభ పరిణామం మొదలవుతుంది. మరియు స్నేహితులారా, తులారాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.